హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగు, పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, నాలుగు ఫ్లోర్లు, ఎనిమిది ఫ్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లు. నార్త్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే నాలుగు, సౌత్ ఫేసింగ్ టూ బిహెచ్కే నాలుగు. త్రీ బిహెచ్కే వచ్చి పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. టూ బిహెచ్కే వచ్చి పదమూడు వందల ఎస్ఎఫ్టీ అండి. డబుల్ బెడ్రూము. త్రిబుల్ వచ్చి పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్ వీడియో అండి. పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ, నార్త్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క త్రీ బిహెచ్కే ఫ్లాట్కి రెండు బాల్కనీస్ వస్తాయండి. ఒక వాష్ ఏరియా వస్తుంది. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. డైనింగ్ వచ్చింది. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు. అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. డైనింగ్ కానీ, హాల్ కానీ, మూడు బెడ్రూమ్స్ కానీ, ఒక గెస్ట్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ సిట్అవుట్ వచ్చింది. అలానే డైనింగ్ ఏరియాలో ఒక సిట్అవుట్ వచ్చింది. కిచెన్లో నుంచి వాష్ ఏరియా వచ్చింది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు విద్యానగర్ థర్డ్ లైన్లో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. మంచి ప్రైమ్ ఏరియాలో వస్తుంది. మున్సిపల్ వాటర్ కూడా ఎప్పుడు వస్తాయండి ఇక్కడ ఈ ఏరియాలో. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అది వాష్ ఏరియా. ఫుల్ ఫినిష్డ్ అండి. Ready to move. Hundred percent వాస్తు కలిగిన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ, నార్త్ ఫేసింగు. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. నాలుగు ఫ్లోర్లు ఎనిమిది ఫ్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది first floor three B H K flat video అండి. సేమ్ మిగతా ఫ్లాట్లు కూడా అలానే ఉంటాయి. మీరు ఫోర్త్ ఫ్లోర్ అయినా, థర్డ్ ఫ్లోర్ అయినా, సెకండ్ ఫ్లోర్ అయినా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో మీరు తీసుకోవాలనుకుంటే.
ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఫ్లాట్ కూడా ఇదే ఇంటీరియర్ వస్తుంది మీకు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. పదిహేను వందల యాభై S F T three B H K flat for sale in Guntur విద్యానగర్లో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే ఈ యొక్క ఫ్లాట్కి లిఫ్ట్, కార్ పార్కింగు, జనరేటర్ సౌకర్యం కలదు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కోసం అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. Thank you.